అందరికీ నమస్కారం. ఏదైనా తినాలనిపించింది, చాలా రోజులు అవుతుంది జున్ను చేయక. యూట్యూబ్ ఓపెన్ చేసా, ఆ వీడియో ఈ వీడియో చూసి ఒక వీడియో దగ్గర ఆగిన. చేయడం తెలుసుకున్నా, ఆర్డర్ పెట్టేసా, వచ్చేసింది. ఇంట్లో దసరా తర్వాత కోల్డ్ కఫం అయితే అందరికి వరుస పెట్టింది. ఇంకా ఇలాంటి సిచ్యువేషన్లో ఏం తినగలమని పక్కన పెట్టేసా.
వీళ్ళకి ఇప్పట్లో తగ్గేలా లేవు. నేను టూ ప్యాకెట్స్కి వన్ ఫిఫ్టీ సిక్స్ అయింది.
నేను కామధేను జున్ను పౌడర్ తీసుకున్నా. ఇది నాకు ఖమ్మంలో దొరకలేదు సూపర్ మార్కెట్స్లో, కానీ జున్ను పౌడర్తో జున్ను చేయొచ్చు అని నేను ఒక వీడియోలో చూసి నేర్చుకున్నా. అందువల్ల ఖమ్మంలో ట్రై చేసా, దొరకలేదని ఇది కా ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకున్నా మీషోలో.
లింక్ కావాలంటే కామెంట్ చేయండి, తప్పకుండా షేర్ చేస్తాను.
దీనితో జున్ను తయారు చేశాక కూడా మీకు వీడియో చేసి చూపిస్తాను. చూడ్డానికి బాగుంది, చేశాక తింటే ఇంకెలా ఉంటుందో. బెల్లము అండ్ మిరియాల పొడి కావాలి. లాంగ్ వీడియో చూస్తున్నారా? కింద డిస్క్రిప్షన్లో లింక్ ప్రొవైడ్ చేస్తాను, ఇంట్రెస్ట్ ఉంటే చూసేయండి. ఈవినింగ్ ఫైవ్ థర్టీ ఫైవ్ మధ్యలో తీసిన వీడియో, అప్పుడే వచ్చింది ఆర్డర్. దయచేసి లైక్ చేసి వెళ్ళండి. Please like, share, comment and subscribe.